హలో నమస్తే అండి, welcome back to my channel Chandana Creations. ఈరోజు ఈ వీడియోలో ప్రిన్సెస్ కట్ బ్లౌజు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది. సైడ్ జాయింట్స్ కూడా స్ట్రైట్గా వచ్చినవి. హ్యాండ్ చంక దగ్గర ప్లస్ ఆకారంలో వచ్చింది చూడండి. ఈ విధంగా పర్ఫెక్ట్గా రావాలంటే ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం ఈ వీడియోలో. చాలా నీట్గా వచ్చిందండి. ఎమ్మింగ్ చేయాలి ఈ విధంగా. ప్రిన్సెస్ కట్ అండి, ఫ్రంట్ ఓపెన్. నేను లైనింగ్ మెయిన్ క్లాత్ జాయిన్ చేసి పెట్టుకున్నాను. చూడండి, లూజ్ కుట్టుతో జాయిన్ చేసుకోవాలి లేదా గమ్తో అయినా జాయిన్ చేసుకోవాలి. పైపింగ్ ఏమన్నారండి, కానీ అది క్లాత్ దొరకలేదు నాకు, matching cloth. Same sari blouse ఇదే కలరు, కొంచెం లైన్స్ వచ్చింది, కొంచెం డిఫరెంట్ కలరు. ఆ కలర్ క్లాత్ దొరకలేదండి, అందుకే పైపింగ్ వేయలేదు. ముందైతే బ్యాక్ డాట్స్ స్టిచ్ చేసుకుందాం. మనము కటింగ్లో బ్యాక్ డాట్స్ కోసం 1 ఇంచు వదులుతాం కదండి, కాబట్టి ఈ డాట్ 1 ఇంచు, ఆ డాట్ 1 ఇంచు స్టిచ్ చేయాలి. డాట్ హైట్ ఎంత అంటే 4 ఇంచులు. వీప్ పొడవు 15 ఇంచుల కంటే ఎక్కువ ఉంటే 4.5 పెట్టుకోవాలి, 15 ఇంచుల కంటే తక్కువ ఉంటే 4 ఇంచులు పెట్టుకోవాలండి. ఈ విధంగా బ్యాక్ డాట్స్ స్టిచ్చింగ్ అయిన తర్వాత మనం వీప్ పట్టేస్తాం కదా, ఆ పట్టి 1.5 ఇంచు వెడల్పు తీసుకుంటాము. ఆ పట్టి వన్ సైడ్ పావించు క్లాత్ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలండి ఈ విధంగా. ఇప్పుడు బ్లౌజు రైట్ సైడ్ పై వైపు పెట్టుకోవాలి, వీ పట్టి రాంగ్ సైడ్ పై వైపు పెట్టాలి, పెట్టి జాయింట్ చేయాలి. ఇక్కడ బ్యాక్ డాట్స్ స్టిచ్ చేసుకున్నాం కదండి, అక్కడ కొంచెం క్లాత్ ఫోల్డింగ్ ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఆ పించు మార్జిన్తో స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఈ స్టిచ్ వీపట్టి పైనే రావాలి, మెయిన్ క్లాత్ పైన పడకూడదు. నెక్స్ట్ ఈ ఖర్చులు కనబడకుండా ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసి లూజ్ కుట్టు వేసుకోవాలి.
ఇప్పుడు ఫ్రంట్ అండి. ఫ్రంట్ సైడ్ పీసెస్ ఉంటాయి కదా, ఈ సైడ్ పీసెస్ ఎటువైపు వస్తుందో చూసుకోవాలి. ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఒకటికి 2 సార్లు ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ఇప్పుడు జాయింట్ చేద్దాం. మరి కొంచెం క్లాత్ వదిలేసి జాయింట్ చేయకూడదండి, కొంచెం ఎక్కువనే వదలాలి, హాఫ్ ఇంచు క్లాత్ అలా. ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ముందు చెక్ చేసుకోవాలి ఏ పీసు ఎటువైపు వస్తుంది అలా. ఇప్పుడు ఇది జాయింట్ చేద్దాం. మిడిల్లో టక్స్ పెట్టుకున్నాం కదండి, అటు నుండి అయినా జాయింట్ చేయొచ్చు. ఈ విధంగా ఒకే లెవెల్గా స్టిచ్ రావాలి. ఇప్పుడు రెండవ డాటు స్టిచ్ చేసుకోవాలండి. రెండవ డాటు ఇష్టం అండి, రెండవ డాట్ వేస్తున్నాను నేను ఈ బ్లౌజ్కి. రెండో డాట్ వేయడం వల్ల ఉక్సుపట్టి కాజుపట్టి పొడవు కూడా తగ్గుతుంది కొంచెం. ఈ విధంగా ఫోల్డ్ చేసి మిడిల్లో టక్స్ పెట్టుకొని ఇలా లూజ్ కుట్టు వేసుకుంటే మనకు క్లాత్ జారిపోదు. రెండవ డాటు హాఫ్ ఇంచు వెడల్పు ఉండాలి, పొడవు 2.5 ఇంచులు ఉండాలి. సేమ్ ఇది కూడా అలాగే అండి, 2.5 ఇంచులు పొడవు, హాఫ్ ఇంచు వెడల్పు, 3/4 ఇంచు వెడల్పు అయినా పెట్టుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, రెండో డాట్ వేయడం వల్ల ఎంత లుక్ వచ్చిందో బ్లౌజ్కి. ఇప్పుడు ఉక్సుపట్టి కాజుపట్టి అండి, నేను కాజుపట్టి స్టిచ్ చేస్తున్నాను. కాజుపట్టి వన్ సైడ్ పావించు క్లాత్ ఫోల్డ్ చేసి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఉక్స్ పట్టి కూడా సేమ్ అదే విధంగా వన్ సైడ్ పావించు క్లాత్ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఉక్స్ పట్టి ఎటువైపు కాజుపట్టి ఎటువైపు అలా చెక్ చేసుకోవాలి.
కాజపట్టి లెఫ్ట్ సైడ్ వేస్తున్నానండి నేను. Front part blouse wrong side పై వైపు పెట్టి, కాజుపట్టి రాంగ్ సైడ్ పై వైపు పెట్టి ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసి ఇలా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి చివరన స్టిచ్ వేసేయాలి. పావించి చేతల్లా ఇంకొక స్టిచ్ వేయాలి, ఎందుకంటే మనం మిడిల్లో కాజులు వేస్తాం కదండి. ఇప్పుడు ఉక్స్ పట్టి రైట్ వైపు, right side blouse right side పై వైపు పెట్టి, ఉక్స్ పట్టి రాంగ్ సైడ్ పై వైపు పెట్టి పావించు మార్జిన్తో స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసి ఈ క్లాత్ ఇలా రిటర్న్ తీసి ఈ విధంగా పెట్టి ఖర్చులు ఉక్స్ పట్టి వైపు ఫోల్డ్ చేసి స్టిచ్ వేయాలి. నెక్స్ట్ ఇలా ఫోల్డ్ చేసి ఈ చివరిన స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజు పట్టి ఈ విధంగా చెక్ చేసుకోవాలి, సమానంగా వచ్చినాయా చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు బ్యాక్ we పట్టి ఎలా వేస్తాం అలా ఫ్రంట్ షేప్ బెల్ట్ రాదండి, ఈ పట్టి వేసేయాలి. ఈ పట్టి వన్ సైడ్ ఫోల్డ్ చేసి స్ట్రేట్ తీసుకోవాలి. స్ట్రేట్ తీసుకొని వన్ సైడ్ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ వేసుకొని క్లాత్ పైన ఈ విధంగా పెట్టాలి. వీ పట్టి స్టిచ్ చేసినట్టే స్టిచ్చింగ్ అండి. ఈ విధంగా పెట్టి పావించు మార్జిన్తో స్టిచ్ వేసుకోవాలి. ఈ మెయిన్ డాట్ దగ్గర ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఈ పట్టి వేసిన తర్వాత అయినా ఉక్స్ పట్టి కాజు పట్టి వేసుకోవచ్చు. ముందైనా నేను ముందు వేసాను కాబట్టి ఈ చివరన ఇలా లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ వేయాలి. ఈ విధంగా మలిపి ఈ పట్టి పైనే స్టిచ్చింగ్ రావాలి. నెక్స్ట్ ఇలా ఖర్చులు కనపడకుండా లోపలికి ఫోల్డ్ చేసి లూజ్ కుట్టేయాలి. ఈ పట్టి వేసిన తర్వాత ఉక్స్ పట్టి కాజు పట్టి స్టిచ్ చేసుకోవాలి, ఇంకా బాగుంటుందండి.
ఇప్పుడు రైట్ భాగానికి పట్టేద్దాం. చూడండి, కొంచెం క్లాత్ ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు షోల్డర్ జాయింట్స్ అండి. షోల్డర్ జాయింట్స్ చేయాలి అంటే బ్యాక్ పార్ట్ ఇలా పెట్టుకోవాలి. రైట్ సైడ్ పై వైపు వచ్చేలా పెట్టుకోవాలి. దానిపైన ఫ్రంట్ సైడ్ ఫ్రంట్ పార్ట్స్ ఇలా పెట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్స్ రాంగ్ సైడ్ పై వైపు ఉండాలి. లోన రైట్ సైడ్ రైట్ సైడ్ హాఫ్ ఇంచు మార్జిన్తో స్టిచ్ వేసుకోవాలి షోల్డర్ జాయింట్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు గల్లపట్టి వేసుకోవాలండి. గల్లపట్టి వేసుకోవాలి అంటే మనం క్లాత్ 1 ఇంచు వెడల్పు తీసుకోవాలి, 1.25 వెడల్పు అలా తీసుకోవాలి. తీసుకొని పీస్ పీస్ కట్ చేసుకుంటే జాయిన్ చేసుకోవాలి. క్రాస్ పీసెస్ కట్ చేసుకోవాలండి. జాయిన్ చేసుకొని ఈ విధంగా ఇచ్చే ఉక్స్ పట్టి కాజుపట్టి నుండి స్టార్ట్ చేస్తున్నాను. కొంచెం క్లాత్ పావించు క్లాత్ అలా ఫోల్డ్ చేసి బ్లౌజ్ పీస్ పైన పెట్టి పావించు మార్జిన్తో స్టిచ్ వేసుకోవాలి. షోల్డర్ జాయింట్స్ బ్యాక్ సైడ్ ఉండాలి. ఒకే లెవెల్గా రావాలండి స్టిచ్. ఇప్పుడు ఈ క్లాత్ ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేయాలి. నేను ఈ గల్లపట్టి ఎక్కువ తీసుకున్నాను, ఎందుకంటే వీళ్ళు ఇన్విజిబుల్ పైపింగ్ వేయమన్నారండి. కానీ నాకు క్లాత్ ఇందులో లైన్స్, బ్లౌజ్లో లైన్స్ ఉన్నాయి చూడండి, ఒకసారి గమనించండి. ఆ లైన్స్ ఉన్న కలరు వేయమన్నారు. నా దగ్గర క్లాత్ దొరకట్లేదని చెప్తే నార్మల్గా స్టిచ్ చేయమని చెప్పారు. అందుకే గల్లపట్టి ఎక్కువ వచ్చింది క్లాత్. ఇలా ఎక్స్ట్రా ఉంటే 1.25 ఇంచు గల్లపట్టి తీసుకున్నా కూడా ఇలా కొంచెం ఎక్స్ట్రా ఉంటే ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుంటేనే నీట్గా అనిపిస్తుంది చూడడానికి. చూడండి, ఏమింగ్ చేస్తాం కదా, ఈ విధంగా వస్తుంది మనకి.
ఇప్పుడు నెక్స్ట్ హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ స్టిచ్ చేద్దాం. Hands main cloth right side పై వైపు పెట్టుకున్నానండి. నేను లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాను. పై వైపు పెట్టుకొని దానిపైన లైనింగ్ క్లాత్ ఈ విధంగా పెట్టి లైనింగ్ క్లాత్ wrong side పై వైపు పెట్టుకోవాలి. జెయింట్స్ పైనకున్నాయి చూడండి. వన్ సైడ్ జెయింట్ వేసాను కదా, జెయింట్ పైన కనబడుతుంది మనకి. ఆపించు మార్జిన్తో ఈ జెయింట్ చేసుకోవాలి. అక్కడక్కడ ఇలా టక్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా తీసి ఈ ఖర్చులన్నీ లైనింగ్ వైపు ఈ విధంగా మలిపి స్టిచ్ వేసుకోవాలి. ఈ స్టిచ్ మెయిన్ క్లాత్ పైన పడకూడదు. లైనింగ్ వైపు ఫోల్డ్ చేసి ఆ ఫోల్డింగ్ చేసినాం కదా, ఆ క్లాత్ పైన స్టిచ్ వేయాలి. నెక్స్ట్ ఈ ఖర్చులన్నీ లోపలికి పోతాయి కదండి, ఇలా మనం ఫోల్డ్ చేసి లూజ్ కుట్టేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోవాలి. ఈ హ్యాండ్ కూడా అలాగే జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసుకొని మనము కటింగ్లో లోతు తీయం కదండి. నేను లోతు ఎందుకు తీయలేదంటే మీకు స్టిచ్చింగ్లో లోతు ఎలా తీయాలో చూపిద్దామని తీయలేదండి. ఇప్పుడు లోతు తీయాలి అంటే ఈ విధంగా క్లాత్ 2 హ్యాండ్స్ విధంగా పెట్టుకోవాలి. రైట్ సైడ్ పైన వైపుకుంది చూడండి. నేను ఎలా పెట్టినానో చూడండి, ఒకసారి గమనించండి. చూసి ఈ మిడిల్లో టక్స్ ఉంది పెట్టుకున్నాం కదా, ఆ టక్స్ నుండి 1 ఇంచుకు మార్కింగ్ చేయాలి. మనము సైడ్ జాయింట్స్ కోసము టక్స్ పెట్టుకున్నాం కదా, ఆ టక్స్ నుండి 1 ఇంచుకి విధంగా మార్కింగ్ చేయాలి. మార్కింగ్ చేసి ఈ 2 మార్కింగ్, ఆ మార్కింగ్ పైన టేప్ పెట్టి ఈ మార్కింగ్ వరకు ఇలా టేప్ పెట్టి ఇలా ఫోల్డ్ చేసి మిడిల్లో ఈ విధంగా మిడిల్లో మార్కింగ్ చేసి ఆ పించు మార్కింగ్ పెట్టి ఈ విధంగా షేప్ తీయాలి. ఇది ఫ్రంట్ వైపు అని మనకు తెలియడానికి టక్స్ ఇస్తున్నాను.
ఇప్పుడు బ్లౌజ్కి జాయిన్ చేద్దామండి హ్యాండ్స్. బ్లౌజ్ పీసు బ్లౌజు ఇలా పెట్టుకొని చెక్ చేసుకోవాలి. ఇక లోతు తీసింది ఫ్రంట్ వైపు రావాలి కదా, ఈ హ్యాండ్ ఇటువైపు వస్తుంది. చూడండి, ఇది ఇటువైపు వస్తుంది. మనం హ్యాండ్కు లోతు తీసింది ఫ్రంట్ వైపు రావాలి, ఫ్రంట్ సైడ్ రావాలి కాబట్టి అలా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ఈ షోల్డర్ జాయింట్స్ దగ్గర మనం హ్యాండ్కి టక్స్ ఇచ్చాం కదా, ఆ టక్స్ పెట్టి అది అక్కడ పెట్టి ఆ చివరి నుండి స్టార్ట్ చేయకూడదండి స్టిచ్. ఈ హ్యాండ్ మిడిల్లో నుండే స్టిచ్చింగ్ స్టార్ట్ చేయాలి. హాఫ్ ఇంచు పావు ఇంచు మీ ఇష్టం అండి. మీరు కటింగ్లో ఎంత క్లాత్ వదులుతారో అంత క్లాత్ మార్జిన్తో స్టిచ్ వేసుకోవాలి. నేనైతే ఖర్చుకి హాఫ్ ఇంచు వదులుతాను కాబట్టి హాఫ్ ఇంచు మార్జిన్తో స్టిచ్ వేసుకుంటున్నాను. మళ్ళీ ఈ చివరి నుండి స్టార్ట్ చేయకూడదు, ఈ మిడిల్లో నుండే స్టార్ట్ చేయాలి ఇటువైపు జాయింట్. ఇలా ఒకే లెవెల్గా రావాలి. డబుల్ స్టిచ్ చేసుకోవాలండి. ఈ విధంగా మలిపి అదే కుట్టు పైన ఇంకొక కుట్టు వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా ఇటువైపు హ్యాండ్ కూడా జాయిన్ చేసుకోవాలి. షోల్డర్ జాయింట్ దగ్గర మనం హ్యాండ్ టక్స్ పెట్టుకుంది పెట్టి ఆ పించు మార్జిన్తో స్టిచ్ వేసుకోవాలి. ఇటు నుండి స్టార్ట్ చేయకుండా మిడిల్లో నుండే స్టార్ట్ చేయాలి కుట్టు. డబల్ స్టిచ్ చేసుకోవాలండి.
ఇప్పుడు సైడ్ జెయింట్స్ అండి. సైడ్ జెయింట్స్ వేసుకునే ముందు మనకు క్లాత్ జరిగిపోతుంటుంది కదా, అటు ఇటు అవుతుంటుంది. మనం మెజర్మెంట్ తీసుకుందామంటే అటు ఇటు అవుతుంటుంది. కాబట్టి చివరన లూజ్ కుట్ అయినా ఏ కుట్ అయినా చివరన ఒక స్టిచ్ వేసుకోవాలి. మనకు మెజర్మెంట్ తీసుకునేటప్పుడు క్లాత్ కదలదు. లేదా మనం తీసుకుంటే బ్యాక్ పార్ట్ ఒక సైడ్ పోతుంటుంది, ఫ్రంట్ పార్ట్ ఒక సైడ్ పోతుంటుంది. ఈ స్టిచ్ వేసుకొని మెజర్మెంట్ తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ ఖర్చులు హ్యాండ్ వైపు ఉండాలండి. ఇదే విధంగా ఇటువైపు కూడా లూజ్ ఒక కుట్టు వేసుకున్నాను చివరన. ఇప్పుడు మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజ్తో మార్కింగ్ చేద్దాం. చూడండి, హ్యాండ్ లూజు మార్కింగ్ పెట్టినాను నేను. ఇది చంక లూజు, ఆర్మ్ రౌండ్ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు నడుము ఎలా చూడాలి అంటే ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజ్ ఈ విధంగా ఫోల్డ్ చేసి మనం స్టిచ్ చేసే బ్లౌజ్ కూడా ఆ విధంగా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి మనం కుట్టే బ్లౌజ్ పైన మెజర్మెంట్ బ్లౌజ్ ఇలా పెట్టి మార్కింగ్ చేయాలి ఇటువైపు కూడా. ఇప్పుడు ఈ మార్కింగ్ పైన స్టిచ్ వేయాలి. స్ట్రేట్గా వస్తుందండి స్టిచ్. స్ట్రేట్ కాకుండా క్రాస్గా వస్తే ఆ బ్లౌజ్ ఫిట్టింగ్ పోయినట్టే. స్ట్రేట్గా వస్తే పర్ఫెక్ట్గా వస్తుంది బ్లౌజు ఫిట్టింగ్. 3 లేదా 4 స్టిచ్చెస్ వేసుకోవాలి సైడ్ జాయింట్స్. నేను ఆ చివరన స్టిచ్ వేసాను కదా, దాంతో 4 అయినవి నాకు. ఇప్పుడు ఇటువైపు కూడా అలాగే మనం మార్కింగ్ పెట్టినాం కదా, ఆ మార్కింగ్ పైన స్టిచ్ వేసుకోవాలి. నడుము దగ్గర, చంకలో, హ్యాండ్ లూజ్ దగ్గర. ఇప్పుడు చూద్దామండి మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజు, ఈ బ్లౌజు కొలత ఇలా పట్టుకొని నడుము లూజ్ చూస్తున్నాను. నడుము లూజ్ పర్ఫెక్ట్ వచ్చిందండి. ఉక్స్ పట్టి, కాజు పట్టి కూడా అంతే వచ్చింది. మనం మార్కింగ్ పెట్టుకున్న విధంగానే స్టిచ్ చేసినాం కాబట్టి పర్ఫెక్ట్గానే వస్తుంది. చూడండి, చంకలో జెయింట్స్ ప్లస్ ఆకారంలో వచ్చినవి ఒకసారి గమనించండి. ఈ విధంగా రావాలి, ప్లస్ గుర్తుగా రావాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ప్లస్ గుర్తు.
బ్లౌజ్ కూడా చాలా నీట్గా వచ్చిందండి. కొత్తగా నేర్చుకునేవారు ఈ వీడియో చూసి స్టిచ్ చేయండి, చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి బ్లౌజెస్. మీకు ఈ బ్లౌజు చూస్తేనే అర్థమవుతుంది ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో. హుక్స్ పట్టి, కాజు పట్టి అన్నీ మనం మెజర్మెంట్ ఇచ్చిన బ్లౌజ్ అంతేనే వచ్చినవి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. ఏదైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి. Thank you అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.